కుడుపూరి కుమార్ ఏసుబాబు వశిష్ఠ గౌతమి ఉగాది సంబరాల్లో పాల్గొని ఆయా కార్యక్రమాల ద్వారా స్ఫూర్తి చెంది 2022వ సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ధ్యానానంతరం అతని జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోవడంతో ధ్యానం ద్వారా తాను పొందిన ఆనందాన్ని తన కుటుంబ సభ్యులకు, ఇతరులకు అవగతం చేశారు. ఆ విధంగా వారందరూ ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టడానికి కృషి చేశారు. పత్రీజీ ఆశయ సిద్ధి కోసం నరసాపురం సమీపంలోని బంటుమిల్లిలో 7 రోజుల పాటు మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించారు. దీనిలో భాగంగా 70 గ్రామాలు విస్తృతంగా పర్యటించి శాకాహారం పట్ల అవగాహన కలిగించారు. పిఎస్ఎస్ఎంలో జరుగుతున్న పిరమిడ్ ధ్యాన శాకాహార జగత్ ప్రచార కార్యక్రమాల్లో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అలాగే ప్రతిరోజు ధ్యాన ప్రచారంలో భాగంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తన ఇంట్లో స్వయంగా 2 పిరమిడ్లు నిర్మించి దీని ద్వారా ధ్యాన ప్రచారం చేయాలని మరియు పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థులకు ధ్యాన ప్రచారం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. పిఎస్ఎస్ఎం మూమెంట్లో నిస్వార్థంగా తనదైన పాత్ర పోషిస్తున్న కుడుపూడి కుమార్ ఏసుబాబు గారిని ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా PMC ఇన్ఛార్జిగా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ కుడుపూడి కుమార్ ఏసుబాబు గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.